మిరాకల్స్ జరుగుతున్నాయని సాక్ష్యం చెప్పేస్తారు. సంస్కరణలు జరుగుతున్నాయి. చరిత్ర అయ్యగారు అంటే వదిలేస్తారు చర్చి, మారిపోతాడు. ఎవడో తగులుతాడు అయ్యగారు లాంటి, మంచి స్పెట్స్, మంచి టకప్, ఇన్షర్ట్, షూ, మంచి అట్రాక్టివ్ వర్డ్స్ వేస్తాడు, పడగొడతాడు, ఈళ్ళు పడిపోతాడు. పథకం. These are unstable. వాళ్ళు స్టేబుల్గా లేరు. రోజుకొక ఆలోచన. వాళ్ళ జీవితంలో మారరు, ఆశీర్వాదము రాదు. ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక ఆయన పెద్ద చెప్పాడు, అబ్బాయి నువ్వు సేవింగ్ ఎక్కడ చేస్తావు అంటే, నాకు అంటాడు అజ్ఞానం అంటాడు, అన్ని అవసరాలు తీర్చుకున్న తర్వాత మిగులుతుంది కదా, అది సేవ్ చేస్తాను అంటాడు. అదే నువ్వు చేసేటువంటి తప్పు. ముందు నువ్వు సేవ్ చేసుకోవాల్సిందంతా సేవ్ చేయి, మిగిలిన దానిని తిను, ఖర్చు పెట్టుకో, అప్పుడు నువ్వు గొప్పవాడు అవుతావు. దేవుడి నామానికి స్తోత్రం. ఇది దేవుడిచ్చిన జ్ఞానం. దేవుడు జ్ఞానం ఇస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. నీకు మారు మనసు వచ్చినప్పుడు, నువ్వు హృదయంలో మార్పు పొందినప్పుడు, దేవుని వాక్యం నువ్వు తీసుకున్నప్పుడు, దేవుని మీద ఆధారపడి నీకు మార్పు వస్తుంది. ఆ మార్పు ఈ లోకము ఇవ్వదు. You will not be changed by the virtue of this world. దేవుని యొక్క వాక్యమే నిన్ను మారుస్తుంది. ఈ లోక జ్ఞానము, ఈ లోక పోకడ, లోక అలవాట్లు, లోక విజ్ఞానము, లోక సంపద నిన్ను మార్చదు. Which has no power. శక్తి లేదు. నిన్ను మార్చి ఈ లోక జ్ఞానం, ఈ లోక శాపాన్ని ప్రక్కకు తోలేసి, దాని నుంచి నిన్ను ఉతికి, నిన్ను ఖాళీ చేసి పరలోక జ్ఞానాన్ని నింపేవాడు దేవుడు. దేవుడు నామానికి స్తోత్రం. ఆ దేవుడు, ఆ జ్ఞానం నీకు వచ్చినప్పుడు you will be changed. నువ్వు మారుతావు. మారినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావు. దావీదులా ప్రార్థన చేస్తావు. దావీదు ఏం ప్రార్థన చేశాడు? బుద్ధి వచ్చినప్పుడు, అతడు మారు మనసు పొందినప్పుడు, దేవుని చేత గద్దింపు పొందినప్పుడు, అతను దావీదు ఎలా ప్రార్థన చేశాడు ఒక్కసారి చదవండి. కీర్తనల గ్రంథము 51:10.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
దేవా, ఓ, నా యందు శుద్ధ హృదయము.
కలుగజేయుము.
ఏ శుద్ధ హృదయం దావీదులో లేదా? లేదా? చెప్పండి. శుద్ధ హృదయము దావీదులో లేదా? కలుగ చేయమని అడుగుతున్నాడు ఆయన. Create in me clean heart. లేదా? చెప్పండి. లేదు. పోయేది. వస్తే ఉండేది, పోయే ఉండేది. శుద్ధ హృదయము కలుగ చేయము, that I should not sin. పాపం చేయకుండా.
పాపం చేయకుండా శుద్ధ హృదయం నాలో పుట్టించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శుద్ధ హృదయం పుట్టించువాడు దేవుడు. దేవుడి నామానికి స్తోత్రం. శుద్ధ హృదయం పుట్టించేది దేవుని యొక్క వాక్యము. శుద్ధ హృదయం నీకు ఇచ్చేది పరిశుద్ధాత్మ. శుద్ధ హృదయం నీలో కలిగించేది దేవుని యొక్క ప్రేమ. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు పరిశుద్ధాత్మ పొందితేనే దేవుని యొక్క ప్రేమ నీలోకి వస్తుంది. పరిశుద్ధాత్మ లేకపోతే దేవుని యొక్క ప్రేమ నీలోకి రాదు. దేవుని యొక్క ప్రేమ నీలో ఉన్నప్పుడు నీవు శుద్ధ హృదయాన్ని పొందుతావు by the Holy Spirit, by the blood of Jesus Christ, by the will of God. అది దావీదుకు తెలుసు. నాలో శుద్ధ హృదయమును, create in me clean heart. Oh, what a beautiful sentence is that. ఎంత గొప్ప. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానికోసం మీరు ప్రార్థన చేయండి. శుద్ధ హృదయం. మీకు శుద్ధ హృదయం ఉంటే మీరున్న ప్లేస్లో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి నామానికి స్తోత్రం. మీరున్న గృహంలో, మీరు పనిచేసే ప్రాంతంలో దేవుడు నీ అవసరాలు తీరుస్తాడు. యెహోవా ఈరే ఆయన పేరు. ఆయన సమకూర్చు దేవుడు. సమకూర్చు దేవుడు నీలో గొప్ప కార్యాలు చేస్తాడు when you pray for clean heart. Hallelujah, hallelujah. అయ్యగారు చాలా శ్రమపడుతున్నారు, సేవ చేస్తున్నారు, వాక్యం చెప్తున్నారు, ఆరాధన చేస్తున్నారు. అంతసేపు ఆరాధన చేస్తుంటే నేను మా సంఘంలో ఎంతసేపు ఆరాధన ఎందుకు చేస్తలేదు? You're not, నేను ఆయన కంటే బెటర్ కాదు అనిపించింది నాకు. ఇన్ని ఆరాధనలు చేస్తున్నావు, ఇన్ని పాటలు పాడుతున్నావు, దేవుని సంఘానికి వస్తున్నావు, ఇక్కడ కష్టపడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, నీకు క్లీన్ హార్ట్ లేకపోతే all those things will not help. ఇవన్నీ నీకు సహాయం చేయవు. దేవుని నామానికి స్తోత్రం. క్లీన్ హార్ట్ కావాలి. దేవుడిచ్చే క్లీన్ హార్ట్ నువ్వు అనుకునే క్లీన్ హార్ట్ కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాం నటించడానికి, మనం చెప్పుకోవడానికి, నాకు క్లీన్ హార్ట్ ఉందండి, నాలో ప్రేమ ఉందండి, దయ ఉందండి. <laughs> నువ్వు జడ్జి చేసుకోవద్దు. దేవుడిచ్చేటువంటి క్లీన్ హార్ట్ నీ జీవితంలో ఉందా అని చెప్తున్నాడు. మరలా దావీదు ఏం చెప్తున్నాడంటే శుద్ధ హృదయము, ఇంకా ఎస్, స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు. Newly create in me the stable mind. అప్పటి వరకు నూతనంగా స్థిరమైన మనసు దావీదుకు లేదు, మనకే లేదు. ఉందా? నీకుందా? నాకుందా? నీకు నాకు స్థిరమైనటువంటి దేవుడిచ్చేటువంటి స్థిరమైన ప్యూర్ హార్ట్, స్థిరమైన మనసు లేదు కాబట్టి you are sick. నువ్వు అనారోగ్యంగా ఉంటున్నావు.
నీ డబ్బులన్నీ పాడైపోతున్నాయి, నిద్ర పడతలేదు నీకు, నీ ప్లాన్స్ అన్నీ పాడైపోతున్నాయి, నీ స్నేహం పాడైపోతుంది, బంధుత్వం పాడైపోతుంది, నీ సహవాసం పాడైపోతుంది. You are traveling with the history of the failure life. పాడైపోయినటువంటి జీవిత చరిత్రతో నువ్వు వెంబడిస్తూ ఉంటున్నావు, ప్రయాణం చేస్తూ ఉన్నావు. ఎందుకంటే నీలో స్థిరమైనటువంటి మనసు లేదు. దేవుడు నిన్ను దర్శిస్తే నీలో స్థిరమైన మనసు వస్తుంది. దేవుడి నామానికి స్తోత్రం. దేవుడు నిన్ను దర్శిస్తే నీలో నూతనముగా మార్పు వస్తే నూతనమైనటువంటి స్థిరమైన మనసు నీకు వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం శ్రమ పడాల, మనం శ్రమ పడాలి, కష్టపడాలి, కన్నీళ్ళు విడచాలి, ప్రార్థన చేయాలి, కష్టాన్ని కోరుకోవాలి. నీతిగా, నిజాయితీగా, ప్రేమతో దేవుని యొక్క వాక్యం ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. దేవుని నామానికి స్తోత్రం. నీవు ఆశీర్వదించబడాలంటే ఇంకొక గొప్ప కారణం ఏంటంటే శ్రమ పడ్డానికి సిద్ధపడాలి. నువ్వు నిజాయితీగా ఉండడానికి సిద్ధపడాలి. దేవునికి వాక్యం ప్రకారంగా ఇంటికి పోయిన తర్వాత ఎవ్వరూ చూడకుండా ఉన్నప్పుడు దేవుని వాక్యం ప్రకారంగా బ్రతకడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. నీకు శ్రమ, అప్పుడు మనకు శ్రమ, నాకు శ్రమ, నీకు శ్రమ. ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరో చూడనప్పుడు, సమాజం మనల్ని పరీక్షిస్తున్నప్పుడు, ఏ చట్టమో మనల్ని పట్టించుకుంటాం లేనప్పుడు మనం ఫ్రీ అయిపోయి ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాం. ఇష్టం వచ్చినట్టు బ్రతికినప్పుడు నీకే ఫలితం వస్తుందంటే ఈ లోకం ఇచ్చే ఫలితమే వస్తుంది, కానీ దేవుడిచ్చేటువంటి ఫలితము నీలోకి నాలోకి రాదు. మనం స్టేబుల్గా, నిజాయితీగా దేవుని వాక్య ప్రకారంగా బ్రతకడానికి మనం సిద్ధపడినప్పుడు నీకు శ్రమ, నాకు శ్రమ. శ్రమ వచ్చినప్పుడు నీవు కుంగిపోకుండా ఆ శ్రమతోనే దేవుణ్ణి మహింపరచాలని నువ్వు బ్రతికినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి నామానికి స్తోత్రం. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించబడడానికి, మార్పు చెందడానికి మరొక కారణం ఏంటంటే నువ్వు శ్రమ పడాలి, కష్టపడాలి. దేవుని మహింపరచడానికి, నిజాయితీగా ఉండడానికి, పరిశుద్ధంగా ఉండడానికి, దేవుని యొక్క వాక్య ప్రకారంగా ఉండడానికి నువ్వు శ్రమ పడాలి, కష్టపడాలి, దానికి సిద్ధపడాలి. కంఫర్ట్గా బ్రతకాలి అనుకుంటే నువ్వు ఫెయిల్ అవుతావు. నీకున్న వాళ్ళందరినీ కూడా నువ్వు పోగొట్టుకుంటావు. శ్రమ పడినప్పుడు ఈ లోకంలో దేవుని కొరకు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మారు మనసు పొందినటువంటి వాళ్ళు, హృదయంలో మార్పు వచ్చిన వాళ్ళు కష్టపడతారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని నామానికి స్తోత్రం.
ఒక తల్లి ఒక అబ్బాయితో చెప్తుంది, మరి ఉద్యోగంకి వెళ్ళరా, ఏదైనా పని చేయరా, నువ్వు పెళ్లి చేసుకున్నా నేను ఎక్కడ పోషిందంటే, మంచి జీతం రావట్లేదమ్మా, మంచి జీతం రావట్లేదమ్మా, మంచి జీతం వస్తే అప్పుడు వెళ్తానమ్మా. ఒరే మంచి జీతం ఒక్కసారి రాదురా ఈడియట్, ఒకేసారి మంచి జీతం రాదు. నువ్వు చిన్న జీవితంలోనికి, చిన్న జీతంలోనికి వెళ్ళు, చిన్న ఉద్యోగంలోనికి వెళ్ళు, అది నువ్వు క్రమంగా చేయి, దేవుడు అప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు నామానికి స్తోత్రం. దేవుడు ఆ విధంగా బ్లెస్ చేస్తాడు. చిన్న స్థితి నుంచి దేవుడు చిన్న స్థితే మనకిస్తాడు. దేవుని నమ్మినటువంటి బిడ్డలు చిన్న స్థితిని దేవుడు కోరుకుంటారు. Please close. Thank you so much. Please close. I close. ప్రేమైన దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఏ దేశం వెళ్ళు, దేవుని వాక్యానికి ఆధారముగా నువ్వు మారు మనసు పొందకపోతే దేవునికి ఆశీర్వాదం నీ జీవితంలో చూడలేవు. నా తల్లిదండ్రులు చదువుకోమని నేను చెప్పలేదు. నేను 10 మంది అన్నదమ్ములు తోడు పుట్టాను, నేను చదువుకోమని చెప్పలేదు. నేను పెళ్లి చేసుకున్న వాళ్ళు చెప్పలేదు. దుబాయ్ దేశం వెళ్ళని చెప్పలా, లండన్ దేశం వెళ్ళని చెప్పలేదు, సేవకుల సదస్సులు పెట్టని చెప్పలేదు, ధర్మం చేయని చెప్పలేదు, న్యాయశాస్త్రం చదవని చెప్పలేదు, బైబిల్ చదవని చెప్పలేదు, డాక్టరేట్ చేయని చెప్పలేదు. ఏం చేశాను నేను? చదువుకోవడం మొదలు పెట్టానా? మొదలు పెట్టలేదు. దేవుణ్ణి నమ్ముకున్నాను. దేవుడి నామానికి స్తోత్రం. I trust in God. దేవుణ్ణి నమ్మాను. ఎలా నమ్మాను నేను? With reason. బాబా చనిపోతాను, చచ్చిపోతాను, నేను చచ్చిపోకూడదు, ఈ లోకంలో చావకుండానే బ్రతకాలా, అందరూ చచ్చిపోతున్నారు, నేను అలాగా చావకూడదు. భయం, మరణ భయం. కాలుస్తున్నారు బాడీస్, డెడ్ బాడీస్ కాల్చేస్తున్నారు, మట్టిలో కాపాడేస్తున్నారు. నేనంత కాలిపోవాలి, కప్పెట్టబడాలి. నో, I don't. ఎలాగైనా బ్రతకాలి. మరణ భయం, చావకూడదు. ఆ సమయంలో యేసుప్రభు నాతో మాట్లాడాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నేను నమ్మాను దేవుణ్ణి, 1000% దేవుణ్ణి నమ్మాను. దేవుని కృప వల్ల నా జీవితము మార్చబడింది. దేవుని నామానికి స్తోత్రం. సమయం ఇచ్చినటువంటి అయ్యగారికి వందనాలు. వాక్యమైనటువంటి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని చిత్తం అయితే will see you soon. పరిశుద్ధుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన, నువ్వు మాట్లాడావు, నేను మాట్లాడాను, బిడ్డలు విన్నారు, సంఘం విన్నది. నాయనా, ఈ మాటలను నాయనా హృదయంలో, బిడ్డల యొక్క హృదయంలో భద్రపరచండి తండ్రి. ఈ అభిషేకాన్ని, ఈ వాక్యాన్ని నాలో నాయన కొనసాగించండి. ఈ వాక్యము నాయన బిడ్డలకు దీవెనకరంగా ఉండడానికి సహాయం అనుగ్రహించమని ఘనత, మహిమ, ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.